ఆగస్ట్ 26, 2025, మంగళవారం. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమన్నది మీకు వీడియోలో తెలియజేస్తాను. అంటే ఫస్ట్ యాక్షన్ వరకు దీని వేలం పాటలు ఎంత మాత్రం ఉన్నాయి ఏమన్నది మీకు వీడియోలో తెలియజేస్తాను, చూడండి. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమన్నది వీడియోలో మాట్లాడుకుని. నిన్న సూపర్ టాప్ 430 రూపాయలు సూపర్ టాప్ ఉంటే ప్రస్తుతానికి అయితే 420, 430 అంటే ప్రస్తుతానికి అయితే 410 రూపాయలు సూపర్ టాప్. మార్కెట్ అయితే ఈరోజు కూడా డౌన్గానే నడుస్తుంది మన అనంతపూర్ market. As of now super top in Anantapur tomato market 410 rupees. अभी तक 410 रुपये तक चल रहा है अभी అనంతపూర్ టమోటా మార్కెట్ మే. ఇది ఓన్లీ ఫస్ట్ యాక్షన్లో వెళ్తుండే రేట్లు మాత్రమే. ఇంకా రెండో యాక్షన్ అయితే ఉంటుంది. రెండో యాక్షన్లో మరింత స్లో అవ్వచ్చా లేదా ఫాస్ట్ అవ్వచ్చా లేదా చూడాలి. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి అప్డేట్ వచ్చేసి 410 రూపాయలు సూపర్ టాప్. ఇది ఇన్ఫర్మేషన్ కేవలం జీటీఎం మండి ఇంకా మాత్రమే అయితే వస్తుంది. అంటే గోల్డెన్ టమోటా మండిని ఇంకా మాత్రమే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 410 రూపాయలు. క్లాస్ ఉంటే 320 ఇంకా 330 ఇంకా 340, 350, 360, 370, 400, అక్కడక్కడ మాత్రం 410. మీడియాలో వచ్చేసి 250 ఇంకా 250, 60, 70, 320 రూపాయల వరకు మీడియాలు. క్లాస్ ఉంటే 330 ఇంకా 350, 360, 70, 80, 90, 400, 410 రూపాయల వరకు క్లాసు. ఇది ఫస్ట్ యాక్షన్కి సంబంధించి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. ఇంకేమన్నా రెండో యాక్షన్లో అంటే ధర ఇంతకన్నా పెరిగితే తమ్నైల్ మీద కానీ అలాగే మన వాట్సాప్ గ్రూప్లో మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరైతే చూడొచ్చు. సో ప్రస్తుతానికి అయితే ఇది అప్డేట్ మన అనంతపురం మార్కెట్ సంబంధించి. చూద్దాం, ఇంకా రెండో యాక్షన్ ఉంటుంది కాబట్టి ఏం రేట్లు వెళ్తే చూడాలి. మీకు ఎవరికైనా ఈ తక్షణంగా బోరం అలాగే టపాకాకు సంబంధించి మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఎస్పెషల్లీ అనంతపురం కానీ అలాగే బళ్ళారి, అలాగే కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, ప్యాపిలి, ధర్మవరం, ముదిగుబ్బ, కళ్యాణదుర్గం ఈ ఏరియాలో ఎవరికైనా తక్షణంగా భూవరం కావాలనుకుంటే కర్నూలు, నంద్యాల ప్రతి ఒక్కరికి అయితే ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉంది. మీరు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు కాల్ చేయొచ్చు.